హిందువులనే టార్గెట్ చేస్తూ ఉగ్రవాదులు మతం అడిగి హత్యలు చేసి ఎన్కౌంటర్ చేసిరు కాల్చి అంటే ఇది అత్యంత హేమ చర్య ఇది మేము హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు షాద్నగర్లో భారీ ఎత్తున పగతి ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో హిందువులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ జరిగిన సంఘటనని తీవ్రంగా ఖండిస్తున్నామని అని చెప్పి ఈరోజు అందరూ మహిళలు ఈరోజు యువకులందరూ బయటకు వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిరసన తెలియజేస్తున్నాం ఈరోజు హిందువులని ఈ విధంగా మానవ మానవులే అసలు గిచ్చపడుచుకునే విధంగా ఈరోజు ఈ దారుణంగా చేసిన ఈ దునుగులను మానవులు అననే అనవతి వీళ్ళు నర రూప రాక్షల కన్నా ఎక్కువ హీనం ఈ గొడతలు ఈ కొడుతులని భూమి మీద నిర్ణయించకుండా తక్షణమే వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలి వాళ్ళని ఎవరు బతికే భూమి మీద బతికే ఆధారత లేదని చెప్పి ఈరోజు హిందూ సంఘాల ఆధ్యవర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళామూర్తులకు వివిధ పార్టీ నాయకులకు పుర ప్రముఖులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటాను ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్న శ్రీవర్ధన్ అన్న గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను జోహార్ పాల్గాన్ హిందువులకు నిన్న మంగళవారం జమ్మూ కాశ్మీర్లోని పాల్గాంలో మరి అత్యంత కిరాతకంగా మరి దాదాపు ఇరవై ఏడు మంది హిందువులను కాల్చి చంపినటువంటి ఇక పాకిస్తాన్ ఇక దుశ్చర్యలను ఈరోజు భారతీయ సమాజం అంతా కూడా నూట ముప్పై కోట్ల మంది భారతీయులందరూ కూడా ముక్త కంఠంతో ఈ యొక్క దుశ్చర్యను మేము ఖండిస్తూ ఉన్నాం మరి పాకిస్తాన్ ఆ రోజు చరిత్రలో మీకు తెలుసు ఈ దేశ విభజనలో మీకు కావలసిన భూభాగాన్ని తీసుకొని వెళ్ళి మళ్ళీ ఈ దేశంలో నిరంతరంగా సీమాంతర ఉగ్రవాదం పేరుతో మరి నిరంతరంగా ఏదైతే అటాకులు చేస్తున్నారో దీనికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం మరి నిన్న జరిగినటువంటి సంఘటనలో మరి ఎంత దారుణమైనటువంటి ఇప్పటివరకు ప్రపంచంలో ఎక్కడ కూడా మరి ఒక మతం వ్యక్తులు అని చెప్పి చూసి ఐడెంటిఫై చేసి ఏదైతే నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో మొత్తం ప్రపంచంలోనే ఇది ఒక అత్యంత ధ్యేయమైనటువంటి దుశ్చనమైనటువంటి తీవ్రమైనటువంటి సంఘటనగా ఇలా ప్రపంచం అంతా కూడా ఖండిస్తూ ఉంది ఒకటే చెప్తా ఉన్నాం ఈరోజు పాకిస్తాన్ కు మన అందరం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై మంది కోట్ల భారతీయులందరూ కూడా ఒకే ముక్త కంఠంతో మన ప్రియతమ నాయకుడు ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ చర్య తీసుకున్నా భారత ప్రభుత్వం ఈ యొక్క పాకిస్తాన్ మీద కావచ్చు ఈ యొక్క ఉగ్రవాదుల మీద కావచ్చు ఏ చర్య తీసుకున్నా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు కూడా కులానికి మతానికి అతీతంగా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని విషయంలో ఆ నిర్ణయాన్ని అందరూ కూడా స్వాగతించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఒక మంచి శాంతి చేకూరుంది త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత మరి దేశంలో అనేక మంది పర్యాటకులు ఈరోజు విదేశాల నుంచి అనేక మంది పర్యాటకులు ఈరోజు కశ్మీర్కి వచ్చి అక్కడి అందాలు ప్రపంచానికి తెలియజేస్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి కశ్మీర్ లో ఏస్తున్నటువంటి అత్యధికమైనటువంటి జనాభా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు ముస్లింలు వాళ్ళు కూడా కోరుకుంటున్నారు ఇక్కడ ఈ పర్యాటక రంగం ఉండాలి ఇక్కడ ప్రశాంతత ఉండాలి ఇక్కడ మొత్తం ఒక శాంతి చేకూరాలని చెప్పేసి ఈరోజు కాశ్మీర్ ప్రజలందరూ కూడా కోరుకుంటుంటే మరి ఈరోజు పాకిస్తాన్ అడక తినేటువంటి ఒక స్థితిలో ఉంటూ ఉగ్రవాదాన్ని ఈరోజు పోషిస్తూ ఈరోజు మరి భారతదేశంపైకి ఏదైతే ఉసి గొలిపారో దానికి ప్రతిచర్య చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం ఒకటే ఒక విషయం ఈ దేశంలో ఇప్పుడే చూస్తూ ఉన్నాం ఇంకా ఈ దేశంలో హిందువులకు కావచ్చు ఈ దేశంలో భారతీయులకు సిగ్గుండాలి సిగ్గు రావాల్సిన అంశం ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు మనం కూడా పాకిస్తాన్ ప్రభుత్వం ఉందా అని చెప్పేసి మేము ఇక్కడ ప్రభుత్వం మరి ఈ యొక్క పాకిస్తాన్ కు మరి ఒదర వాడే ప్రభుత్వమా లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా ఉండే ప్రభుత్వమా తేల్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మన అందరం కూడా ఆ యొక్క చనిపోయినటువంటి ఈ యొక్క హిందూ బంధువులందరి కూడా మరి వారి యొక్క మనశ్శాంతి వారందరూ కూడా శాంతి చేకూరాలని చెప్పేసి ఈ సంఘటనకు ప్రతీకారం ఉంటుంది మనందరం కూడా ఈ సంఘటనతో మనందరం కూడా జాగృతం కావాలి ఈ హిందూ సమాజంలో కలిసి ఉండాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటూ జోహార్ హిందువులకు బెంగాల్లో జరుగుతున్న హింస కావచ్చు బంగ్లాదేశ్ లో జరుగుతున్న మైనారిటీ కావచ్చు ఒక పద్ధతి ప్రకారం పాకిస్తాన్ గూడాచారి సంస్థ ఐఎస్ఐ యొక్క భారతదేశంలో ఉన్న మెజారిటీ మతస్థుల మధ్య మైనార్టీ మతస్థుల మధ్య ఒక ఐక్యతని విచ్ఛిన్నం చేసే కుట్ర జరుగుతూ ఉందని ఇవాళ మొత్తం సమాజం భావించేటట్టుగా ఇవాళ పాకిస్తాన్ ప్రయత్నం చేస్తా ఉంది పాకిస్తాన్ పరిస్థితి చూస్తే ఆర్థికంగా మిచ్చమెత్తుకునే పరిస్థితి పాకిస్తాన్ ఇవాళ కాశ్మీర్ లో గత మూడు నెలల్లో ఐదు లక్షల మంది పర్యాటకులు వస్తే కన్నుగుట్టి కడుపులో మంటలేసి ఈ విధంగా చేయడం ఇవాళంగా అంతేకాకుండా పర్యాటకులని కేవలం మతం పేరు మీద వారిని టార్గెట్ చేసి చంపడం అనేది ఆ యొక్క మెజారిటీ భారతదేశాన్ని మరోసారి విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు మొన్న పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ కరెక్ట్ గా ఐదు రోజుల ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చి భారతదేశం విచ్ఛిన్నమైందే మతాల ప్రాతిక మీద ఇక ముందు కూడా అలాగే జరగబోతుందనే ఒక సంకేతాన్ని ఇచ్చింది ఆయన దాన్ని దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లో పాకిస్తాన్ చేస్తున్న కుట్రల్ని విదేశీ కుట్రల్ని మనం అందరం కలిసి ఐక్యంగా ఉండి విచ్ఛిన్నం చేసి వాళ్ళందరి కుట్రల్ని భగ్నం చేసే ప్రయత్నం చేయాలి అంతేకాకుండా సోదరుడు శ్రీవార్థం చెప్పినట్టు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం రానున్న రోజుల్లో ఈక జవాబ్ పత్తర్ అనే విధంగా ఇచ్చే సమాధానానికి మనందరం కూడా మోడీ గారి విన్నంబడి ఉండి ఆయన వెంబడి మనందరం భారతదేశం మొత్తం కులాలకు మతీత మతాలకు అతీతంగా మనందరం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది అంతేకాకుండా ప్రతి ఒక్కరం భారతీయులం ఈ సంఘటన ఖండించి మనందరం కూడా పార్టీలకు అతీతంగా రేపు జరగబోయే ర్యాలీకి పార్టీలని జెండాలని ఎజెండాలని కులాలని మతాలని పక్కకు పెట్టి మానవత్వం అనే మతం వైపు హిందువులని ఊచకోత చేసిన సంఘటనకు వ్యతిరేకంగా అందరం కూడా రేపు ర్యాలీలో పాల్గొని పాకిస్తాన్కి నుంచి ప్రతి గ్రామం నుంచి ప్రతి వీధి నుంచి ప్రతి ఒక్క పట్టణ నుంచి ఒక హెచ్చరికను పంపాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరు చేస్తా ఉన్నాను మరి ఈ ర్యాలీకి వచ్చినందుకు ప్రతి కూడా ధన్యవాదాలు చెప్తాను వచ్చినందుకులపై పాకిస్తాన్ దాడిని ఉగ్రదాడి నటిస్తున్నాం ఎందుకంటే మతాల చూసి మతాల ప్రకారం హత్య చేయడం అనేది ఎంతో శోచనీయం ప్రతి హిందూ దేశంలో వాళ్ళు భావిస్తున్నారు కానీ ఇక్కడ ఈ దేశంలో అన్ని కులాలు మతాలకు అతీతంగా పరిపాలన జరుగుతుంది నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం మూడో స్థానిక అధీతంలో జరుపుకున్న సందర్భంలో వాళ్ళు దానికి అటంకం కల్పించడం చేశారు పాకిస్తాన్ దానికి తీవ్రంగా ఖండిస్తున్నాం నరేంద్ర మోడీ గారు తీసుకుని ఏ చర్యకైనా భారత పౌరుగా మేము అందరం కూడా సపోర్ట్ కుంటామని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నాం జై శ్రీరామ్ చర్య ఒక ఇందులో మానవత్వం లేకుండా పోతుందా మనుషులంటే హిందువుల మీద ఇంత దారుణమైన చర్యలు ఎందుకు మన మీద ఎందుకు ఇంత కక్ష వాళ్ళకి కావాల్సినటువంటి బంగ్లాదేశ్ ఇచ్చేసినాం పాకిస్తాన్ ఇచ్చేసినాం మన భారతదేశంలో వాళ్ళు ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నారు వాళ్ళ పిల్ల పాపలతో మరి మనం ఎందుకు దిక్కు కుక్కుమని బతకాలి వేరే దేశాల్లో మరి మనకి మన వా మన వాళ్ళకి పిలికితనమా ఇప్పుడు ఇంత జరుగుతుంటే కూడా మన హిందువులు తప్ప కొంతమంది మన దగ్గర పాల్గొనే లేకపోతున్నారు అంటే మన దగ్గరే లోపం ఉంటే మనకు అనిపిస్తుంది ఈ లోపాల ముందు మనం ప్రతి హిందువు ప్రతి మహిళ ప్రతి హిందువు ముందు బయటకు రావాలి బయటకు వచ్చి అసలు మాకు జరుగుతున్న అన్యాయుల మీద మరి మోదీ అన్నగారు మనకిప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకు అందుబాటులో ఉన్నారు మరి ఇప్పుడు మనకు జరుగుతున్న అన్యాయం పట్ల మనం పోరాడదాం మనం ఏ మత శక్తులకు కూడా మనము వ్యతిరేకం లేము మరి మన మన పైన జరుగుతున్న అయితే మనం స్పందించాలని నేను కోరుకుంటూ కాల్చి చంపడం వల్ల ఏంటంటే ఒక లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం అమర్నాథ్ యాత్ర పోవడానికి రిసేర్షన్ చేసుకోవడం వల్ల కన్నుగుట్టి ఇంతమంది వస్తున్న ఉద్దేశంతో దురుద్దేశంతో వీళ్ళను భయప్రాంతులను చేయాలి యాత్ర అమర్నాథ్ యాత్ర రాకుండా చేయాలనే ఉద్దేశంతో దుర్మార్గంగా వాళ్ళని అంటే వాళ్ళను వాళ్ళ ఐడెంటి కార్డు కానీ వాళ్ళ హిందువులా కాదని అంటే ప్రత్యేకంగా వాళ్ళను పరీక్ష చేసి వాళ్ళ బట్టలు విప్పి కూడా చూసి కాల్చి చంపడం జరిగింది ఇది దుశ్చర్య దుర్మార్గమైన చర్య ఇది మట్టి కొట్టుకపోతారు ఎందుకంటే మానవులు అందరి మనము మన భారతదేశంలోపట మేమంతా మన మనందరినీ అంటే సాధువులు అనుకుంటున్నారు కానీ ఒక సాధువు కూడా సమయం అంటే వాళ్ళ సాధువు మీద దుర్మార్గం జరిగినప్పుడు ఆయన ఒక సింహంలాగా గర్జించే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి హిందువు కూడా గర్జించినప్పుడు ఈ దుర్మార్గులంతా సర్వనాశనం అయిపోతారని చెప్పి సభాముఖంగా చెప్తున్నాం మట్టి కొట్టుకపోతారు వీళ్లకు ఈ దుర్మార్గులకు ఉశిక్ష తప్పనిసరిగా వేయాలని చెప్పేసి మా హిందూ సంఘాల తరఫున నేను వేడుకుంటున్నాను రెండు పంక్తులు చెప్పమని అడిగారు కురాన్ లోని చెప్పని వాళ్ళ నందాన్ని కాల్చి చంపారు ఈ రాక్షసులు కాబట్టి యావత్ భారతదేశంలో హిందువులందరూ కలిసి ఒక్కటే ఈ పాకిస్తాన్ తొత్తులను తరిమి కొట్టే సమయం ఆసన్నమైంది కాబట్టి హిందువులారా జాగృతం కావాలి మనం ఈ యొక్క పాకిస్తాన్ తొత్తులను తరిమి కొట్టే సమయం వచ్చింది జై భారత్ మాతా